హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం thanjavur, ఇప్పుడు మీరు చూస్తున్నది మనం వచ్చింది thanjavur అండి. ఇది వచ్చేసి తమిళనాడులోని thanjavur జిల్లా, thanjavur జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఉంటుందండి ఈ temple, brihadeeswara ఆలయం. దీన్ని అక్కడ బిగ్ temple అని చెప్పి పిలుస్తారు. మీరు టెంపుల్లో ప్రతి ఒక్కటి కోటకు కోట గుమ్మాలు ఉన్నట్టుగాను, కోట ఇప్పుడు కోట గోడలు ఉన్నట్టుగాను బలంగాను పెద్దగా ఉంటుంది. అందుకనే ఇక్కడ వీరందరూ కూడా బిగ్ temple అని పిలుస్తారు. ఇక్కడ brihadeeswara temple thanjavur. ఇక్కడ చూడవచ్చు మ్యాప్. ఇది పురావస్తు శాఖ వాళ్ళ ఆధీనంలో ఉందండి ఈ temple. మీరు ఇక్కడ చూసినట్లయితే temple ఎంట్రన్స్ లో ఇప్పుడు మీరు ఇప్పుడు చూడవచ్చు, temple ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మొత్తం మూడు కోట గోడలు గుమ్మాలు దాటిన తర్వాత టెంపుల్లోకి ఎంట్రీ అవుతాం మనం. చాలా చాలా పెద్ద temple అండి ఇది. మీరు తమిళనాడు వెళ్తే మాత్రం తప్పకుండా మిస్ చేయకుండా చూడవలసిన temples లో ఇది కూడా ఒకటి. చాలా చాలా బాగుంటుంది temple. మీరు ఈ టెంపుల్లో శివలింగం కానీ ఏదైనా కూడా, నంది కానీ ఎక్కడ ఏది చూసుకున్నా కూడా అన్నీ పెద్దగా ఉండటం వల్ల దీన్ని బిగ్ temple అని చెప్పి పిలుస్తారు. తెలుగు రాష్ట్రాల నుంచి, అది తెలంగాణనే కానీ ఆంధ్రాయే కానీ డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయండి. ఈ పెద్ద ఛార్జీ కూడా కాదు, ఫైవ్ హండ్రెడ్ పెట్టుకుంటే స్లీపర్కి వెళ్ళటానికి ఫైవ్ హండ్రెడ్, రావటానికి ఫైవ్ హండ్రెడ్. తెలుగు రాష్ట్రాల నుంచి, విజయవాడ నుంచి, అలానే వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, అనంతపురం నుంచి, మిగతా అన్ని చోట్ల నుంచి కూడా డైరెక్ట్ ట్రైన్స్ అవైలబిలిటీ ఉందండి. thanjavur స్టేషన్ స్టేషన్ కాడ నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ temple. బిగ్ temple అంటే ఎవరైనా దింపుతారు. చాలా చాలా బాగుంటుందండి temple మాత్రం. మీరు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నంది, ఇది దాదాపుగా రెండు స్టేర్ల బిల్డింగ్ అంత ఉంటుంది. బయట గుడి ఆవరణ మీరు చూడవచ్చు ఎంత పెద్దగా ఉందో గుడి. గుడి చుట్టూ ప్రహరీ గోడ నిండా కూడా దాదాపుగా ఒక పదివేల నుంచి ఇరవై వేల నందుల వరకు ఉంటాయండి. అలానే ఈ గుడిలో దాదాపుగా ఒక ఇరవై వేల శివలింగాలు ఉంటాయండి. ఈ గుడి brihadeeswara ఆలయం అంటారు. ఈ గుడిలో ఏది చూసినా కూడా మీరు చాలా పెద్దగా ఉండటమే ఈ గుడి విశిష్టత. ఈ గుడి గోపురం పైన ఉన్నది లక్ష ఎనభై వేల కేజీల టన్నుల రాయి. అంత పెద్ద రాయి వెయ్యి సంవత్సరాలు వెయ్యో సంవత్సరంలో కట్టారండి ఇది. వెయ్యి సంవత్సరాల క్రితం అంత హైట్లో తీసుకెళ్లి ఆ రాయిని పెట్టడం మామూలు విషయం కాదండి. మీరు ఈ వీడియో చూసినట్లయితే ఇక్కడ క్లారిటీగా చూడవచ్చు మీరు మొత్తం అన్ని. చాలా చాలా బాగుంటుందండి temple మాత్రం. మీరు ఇది అంతా కూడా బయట రాజులు కూర్చొని మీటింగ్స్ టైప్లో జరుగుతాయి కదా, అలా ఉంటుంది ఎంట్రన్స్లో. మీరు ఇక్కడ చూడవచ్చు గుడికి వీళ్ళకి జనాలు ఎంత చిన్నగా కనపడుతున్నారో, గుడి ఎంత పెద్దగా ఉందో మీరు ఇక్కడ గమనించవచ్చు.
జీవితంలో ఒక్కసారైనా కూడా ఇలాంటి temples ఒక్కసారైనా చూడాలండి. హిందువులనే కాదు, క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా కూడా మన చరిత్ర, భారతదేశపు చరిత్ర తెలుసుకోవటానికి అప్పట్లో రాజులు ఎంతెంత పెద్ద దేవాలయాలు కానీ కోటలు కానీ ఎలాంటివి నిర్మించారు, శిల్ప శైలి ఎలాంటిది అనేది మనం తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ గుడికి వెనకమాల ఉన్న గుళ్ళండి. ఇంకొకటి ఈ గుడికి సంబంధించి దీని చరిత్రనే పిఎస్ వన్ పిఎస్ టూ అని చెప్పేసి మూవీ తీశారు. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఆ పైన టాప్లో ఉన్నది లక్ష ఎనభై వేల కేజీల రాయండి. అది అంత హైట్లో పెట్టడానికి దాదాపుగా ఏడు కిలోమీటర్ల మేర రోప్ టైప్లో వేసుకొని ఏడు కిలోమీటర్లు ఏనుగులతో లాగించి అక్కడికి తీసుకొచ్చి దాని మీద పెట్టినట్టుగా చెప్తున్నారు ఇక్కడ గైడ్స్. మీరు ఇక్కడ శిల్పకళని చూడవచ్చు. మెట్లు ఎక్కే ఎంట్రన్స్ అండి. చాలా నీట్గా అసలు చూసారా ఎంత నీట్గా చెక్కారో. డ్రాగన్స్, ఏనుగులు వాటి నోట్లో నుంచి వస్తున్నట్లుగా ఏనుగు తొండాలు అట్లా చాలా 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 బాగుందండి. మీరు గమనించినట్లయితే ఈ టెంపుల్లో ప్రతి ఒక్కటి కూడా పెద్దగా అన్నీ కూడా చాలా పెద్దగా ఉండటం వల్ల దీన్ని బిగ్ temple అని చెప్పి తమిళనాడులో ముద్దుగా పిలుస్తారు. Thanjavur తమిళనాడులోని ఒక జిల్లా. ఇంకొకటి తంజావూరులో చాలా చాలా దేవాలయాలు, చాలా పురాతన వస్తువులు, పురాతన వస్తువులన్నీ కూడా మ్యూజియంలో, ఏ మ్యూజియంకి వెళ్ళినా కూడా thanjavur అనే ఊరు అక్కడ తవ్విన శిలలు కనపడతా ఉంటాయండి. మీరు తెలుగు రాష్ట్రాల్లో కూడా గమనించవచ్చు, మ్యూజియంస్లో ఆ ఇక్కడ తవ్విన శిలలే అక్కడ పెట్టారు. ఇక్కడ మీరు చూడొచ్చు కదా, చాలా పెద్ద temple అండి. మీరు అసలు ఇంత పెద్ద temple తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలా తక్కువ ఇలాంటి పెద్ద పెద్ద temples ఉండటం. మీరు ఇక్కడ గమనించవచ్చు క్లియర్గా, చాలా పెద్ద temple అండి ఇది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కూడా ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణం ఇవన్నీ చూడాలనుకున్నప్పుడు ఇలాంటి టెంపుల్స్కి వెళ్ళండి. తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్గా ట్రైన్స్ ఉన్నాయి, ఫ్లైట్స్ ఉన్నాయి. మీరు బస్సు చెన్నై నుంచి బస్సు సౌకర్యం ఉంది డైరెక్ట్గా తంజావూరుకి. మీరు ఇక్కడ వెళ్ళి ప్రశాంతంగా దర్శించవచ్చు. ఇక్కడ ఇది ఒక్కటే కాదండి, ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే పిల్లలకి సంబంధించిన బర్డ్స్ది ఉంటుంది. దాంట్లోకి వెళ్తే పక్షులు, చాలా రకాల పక్షులు ఉంటాయండి. డైరెక్ట్గా మీరు వెళ్ళి చూడవచ్చు. చాలా చాలా బాగుంటుంది ప్లేస్. ఇదే తంజావూరులో దాదాపుగా వన్ ఆర్ టూ డేస్ దాకా స్పెండ్ చేయొచ్చు. రకరకాల దేవాలయాలు ఇక్కడ చాలా పెద్ద కోటలు అన్నీ ఉన్నాయండి. పిఏ ఇక్కడ రిస్టోరేషన్ వర్క్ నడుస్తుంది. ఇక్కడ మీరు చూడవచ్చు దేవాలయానికి.
మీరు అన్ని చూడవచ్చు. దగ్గరకు వెళ్తే ఆ గోడల మీద అంతా చెక్కారండి. ఆ తమిళ లిపిలో లేదా గాంధర్వ లిపిలో అర్థం కావట్లేదు. మొత్తం గోడల నిండా చెక్కు ఉన్నాయి. మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది బయట వైపు ఉన్న స్టార్టింగ్ స్టార్టింగ్ ద్వారం అండి, సింహ ద్వారము. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంతెంత పెద్దగా ఉన్నాయో మీరు గమనించవచ్చు. ఇవి గుడికి ఇంతింత పెద్ద పెద్ద గోడలు చుట్టూ, మళ్ళీ ఈ గుడి చుట్టూ కూడా ఒక లోయ టైపులో తీసి చుట్టూ నీళ్లు పెట్టి దాంట్లో ముసళ్ళు అవన్నీ వదిలేవాళ్ళు అంటండి. ఇక్కడ గైడ్లు చెప్తున్నారు. ఇక్కడ బయట మీకు ఏమి కావాలంటే అవి దొరుకుతాయండి. మీరు ఇక్కడ ఆ లోయను కూడా చూడవచ్చు. ఇది మీకు లెఫ్ట్ సైడ్ లో కనపడేది ఆ కాలువ నిండా.
ఇప్పుడు బయటకు వెళ్ళే మార్గము ఇక్కడ మీరు చూడవచ్చు. కోట గుమ్మాలు ఎంత పెద్దగా ఉన్నాయో. చుట్టూ గమనించినట్లయితే షాప్స్, జనాలు అందరూ ఎంట్రీ వస్తున్నారండి. ఎటువంటి ఎంట్రీ ఫీజులు అలాంటివి ఏమీ లేదు ఇక్కడ, మొత్తం ఫ్రీనే. మీరు ఇక్కడ స్టార్టింగ్లో విత్డ్రాలకి మొబైల్ ఏటీఎంలు అన్నీ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఎటువంటి ఎంట్రీ ఫీజు అలాంటివి ఏమీ ఉండవండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఇవన్నీ కూడా పక్కన కాలువ, ఇది కాలువ టైప్లో ఉంది కదా కోట చుట్టూ.